అందుకే అడ్డంకులు వస్తూ ఉంటాయి. అడ్డంకులను అధిగమించుకుంటూ ముందుకు వెళ్తేనే సక్సెస్ అనేది వస్తుంది. వెస్టీజ్ వ్యాపారము ప్రారంభించుటకు రెండు లేదా మూడు సంవత్సరాలు నిబద్ధత కలిగి కమిట్మెంట్ గా ఉండాలి, ఇవ్వాలి. చాలా మంది ఏంటిది అంటే ఇది ఒక ట్రయల్ గా భావిస్తారు. వెస్టీజ్ వ్యాపారంలో ప్రతి ఒక్కరూ మొదట కొన్ని నెలలు నేర్చుకోవాలి, తప్పులు సరి చేసుకోవాలి. ఎందుకంటే మన తాత మన తండ్రి ఈ బిజినెస్ చేయలేదు, మనకు దీని గురించి పూర్తిగా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా స్టార్టింగ్ లో మనం దీని గురించి నేర్చుకోవాలి. నేర్చుకోవడానికి వన్ ఇయర్ నేర్చుకోవడానికే టైం పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. స్టార్టింగ్ లో వేల వేల income రాలేదు అని ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ఇది నేర్చుకోవాలి, ఎలా చేయాలి, ఏంటిది అనేది మన ముందున్న అప్లయన్స్ను కనుక్కుంటూ ఎలా ముందుకు వెళ్ళాలో వాళ్ళని అడగ అడగాలి, తెలుసుకోవాలి. ఎలాంటి తప్పులు చేయకూడదు. నేర్చుకున్న తర్వాతనే మనకు income అనేది స్టార్ట్ అవుతా ఉంటది. ముందొచ్చేదంతా ఖర్చులే, ఓన్లీ ఖర్చుల వరకే. Ten thousand, fifteen thousand, twenty thousand only ఖర్చుల వరకే. ట్రావెలింగ్ ఖర్చులు, ఇంట్లో ఖర్చులు సరిపోతాయి. వన్ ఇయర్ వరకు మనకు income అనేది తీసుకోవడానికి ఇష్టపడకూడదు. ఎందుకంటే నేర్చుకోవాలి. ఎందుకంటే మనం చేసేది ఒక తరం కాదు, మూడు తరాల వరకు బిజినెస్ మనం చేస్తున్నాం కాబట్టి నేర్చుకోవాలి. కమిట్మెంట్గా మూడు సంవత్సరాలు ఖచ్చితంగా నిలబడాలి. దీనిని ట్రయల్గా అస్సలు భావించవద్దు లీడర్స్. చాలా మంది ఎందుకంటే ఇది సక్సెస్ వస్తుందా రాదా, ఇంతకు ముందు ఆపేసిండ్రు కదా, మనమైతే స్టార్ట్ చేద్దాం, ఒక three months six months start చేద్దాం, సక్సెస్ రాకపోతే income రాకపోతే వదిలేద్దాం అని అనుకుంటాం. స్టార్టింగ్లో మనము అనుకుంటున్న income, ఆశించిన income అయితే రాదు, వేలల్లో అయితే రాదు. దీన్ని నేర్చుకోవడానికి టైం పెట్టాలి. ట్రయల్గా అస్సలే భావించవద్దు. ఎందుకంటే పదివేల కోసం అయితే బయట చాలా జాబులు మన కోసం వెయిట్ చేస్తున్నాయి. మనం వచ్చేది పదివేల కోసం ఇరవై వేల కోసం అయితే కాదు, మన పిల్లల భవిష్యత్తుల కోసం, వాళ్ళ భవిష్యత్తు సరి చేయడానికి ఇక్కడికి మనం వస్తున్నాము.
మూడు సంవత్సరాల తర్వాత, నాలుగు సంవత్సరాల తర్వాత మంచి మంచి income వస్తున్నాయి. మన పిల్లల భవిష్యత్తు, మంచి మంచి స్టడీస్, వాళ్లకు ఏది కావాలన్నా టైం పడ టైం పడుతుంది. ట్రయల్గా అయితే అస్సలు భావించవద్దు. స్టార్టింగ్లో చాలా ఆశలు సాధించాలనే కోరిక కలిగిన వ్యక్తులు వెస్టీజ్ వ్యాపారాన్ని ప్రారంభించాలని వస్తారు. ముందే నా వల్ల కాదు అని నిర్ణయం తీసుకొని వదిలి వెళ్తున్నారు. స్టార్టింగ్లో వాళ్ళకి చిన్న చిన్న రిజెక్షన్స్ వల్ల వాళ్ళు నా వల్ల కాదు, ఇది నేను చెయ్యలేను అని ఆపేస్తా ఉంటారు. ఎందుకంటే స్టార్టింగ్లో మనకి పూర్తి నాలెడ్జ్ లేకపోవడం వల్ల, ఇది ఎలా చెయ్యాలో తెలియక, వెస్టీజ్ గురించి పూర్తి నాలెడ్జ్ లేకపోవడం, మనం మనం మన మనం మనకి తోచింది చెప్తా ఉంటాం. అలాంటి టైంలో మనం చెప్పిన వాళ్ళు అందరు రారు. రాకపోవడం వల్ల హే ఇది నా మన వల్ల కాదు అని చాలా మంది వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నేను ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి, నేను ఈ బిజినెస్ గురించి వాళ్ళకి పూర్తిగా క్లారిటీ ఇవ్వలేదు, క్లారిటీ ఇవ్వకపోవడం వల్లే వాళ్ళకి అర్థం కాకపోవడం వల్లే వెళ్ళిపోయారు అని మనం తెలుసుకోవాలి. కానీ మన వల్ల కాదు అని వదిలేసి వెళ్ళిపోకూడదు. మనం చేసిన మిస్టేక్స్ ఏంటిదని మనం తెలుసుకోవాలి. స్టార్టింగ్లో ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటర్ చేసే ఏడు రకాల తప్పిదాలు. దీనికి కారణం కమిట్మెంట్ లేకపోవడం. కమిట్మెంట్గా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. మనం కొత్త చక్రాన్ని కనిపెట్టకూడదు. మరియు సిస్టమ్ ఫాలో కాకపోవడం, అన్నీ నాకే తెలుసు అనుకోవడం. అన్నీ నాకే తెలుసు అని ఎప్పుడైతే అనుకుంటామో మనం అక్కడే స్టాప్ అయిపోతాం. నేను నా విషయంలో ఎప్పుడు ఒక జీరో నాలెడ్జ్తోనే ఉంటా. ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా నా అప్లైనర్ కళ్యాణ్ సార్ లేదా సుప్రియా మేడంని అడుగుతూనే ఉంటా. అన్నీ తెలుసు అని ఎప్పుడు అనుకోకూడదు. ఎవ్రీడే నిత్య విద్యార్థుల్లాగా ఉండాలి. అప్లయర్ని ఫాలో కాకపోవడం వల్ల టైం, ఎనర్జీ వృధా చేయడం, సొంత ప్రణాళిక వేసుకోవడం, పని చేయకుండా income వస్తుంది అనుకోవడం, షార్ట్ కట్స్ ఉపయోగించడం. షార్ట్ కట్ ఉపయోగిస్తే సక్సెస్ రాదు. లీడర్స్ షార్ట్ కట్స్ ఉపయోగించకూడదు. షార్ట్ కట్స్ ఉపయోగిస్తే అంటే స్టార్టింగ్లోనే ఎట్లా ఉంటుంది అంటే మనకు నచ్చినట్లు తోచినట్లు మనకు వచ్చిన ఆలోచన ప్రకారం ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, అంటే ఇంటి దగ్గర షాప్ పెడితే బాగుంటుంది, ఒకేసారి అని అన్ని కొనుక్కొని పోతే బాగుంటుంది అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. షార్ట్ కట్స్ని ఉపయోగించకూడదు. ఆల్రెడీ సిస్టమ్ అనేది మనకు ఉంది. ఇప్పుడు చక్రం రౌండ్గా ఉంటుంది. లేదు లేదు అది ఒక డబ్బా షేప్లో చేశాం దీన్ని అంటే సక్సెస్ రాదు. అంటే చక్రం రౌండ్గా ఉంటేనే చక్రం అనేది ముందుకు వెళ్తుంది. లేదు లేదు నేను రౌండ్గా కాకుండా వేరే విధంగా ట్రై చేస్తా అంటే ముందుకు వెళ్ళదు చక్రం. అది రౌండ్గా ఉంటేనే ముందుకు వెళ్తుంది. అంటే మన వీస్టేజ్కి కూడా ఒక సిస్టమ్ అనేది ఉంది. దాన్ని ఫాలో అయితేనే మనకి సక్సెస్ అనేది వస్తుంది, income అనేది వస్తుంది. కొత్త కొత్తగా ఏది క్రియేట్ చేయకూడదు. ఏదైనా క్రియేట్ చేసే నేను ఇలా చేస్తాను, నేను అలా చేస్తాను అంటూ మనం సక్సెస్ కాలేము. అలా చేస్తే రిజల్ట్ రాదు. మన టైం అండ్ ఎనర్జీ కూడా వృధా అయిపోతుంది. ఈ మిస్టేక్స్ అధిగమించాలంటే సిస్టమ్ ఫాలో అవుతూ ఉండాలి. టీమ్ స్పిరిట్తో పని చేయాలి. హండ్రెడ్ శాతం డూప్లికేషన్ చేయాలి. స్మాల్ టైం యాటిట్యూడ్, సమయం కేటాయించకపోతే సక్సెస్ రాదు. మన ఆలోచన విధానం మారకపోవడం, ఇది నా వ్యాపారం అనుకోకపోవడం, సమయం కేటాయించకపోవడం, నేర్చుకోకపోవడం, మీటింగ్స్కి హాజరు కాకపోవడం. చాలా మంది ఏంటిదంటే కరెక్ట్గా నేర్చుకోరు. నేర్చుకోకుండా మీటింగ్కి హాజరు కాకుండా అన్ని అన్ని ఇంతకు ముందు మనం ప్ర ప్రజెంట్ చేసే బిజినెస్లో ఓకే సూపర్ మనం చేస్తున్నాం, కానీ వెస్టీజ్ గురించి మనకు తెలియదు. మన టాలెంట్ ఉపయోగిస్తే మనం మనము సక్సెస్ కాలేము. మన అప్లైన్ సలహాలతో ముందుకెళ్తే మనం ఇక్కడ సక్సెస్ అవుతాం. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. వీస్టేజ్లో ఇంతకు ముందు మన అప్లైనర్ ఏది చేస్తే సక్సెస్ అయ్యారో అదే విధంగా మనం కూడా అలాగే చేయాలి.
ఈ మిస్టేక్స్ అధిగమించాలంటే ఇది నా వ్యాపారం అనుకుని పనిచేయాలి. నా డ్రీమ్స్ సాధించాలి, కసి పట్టుదలతో పనిచేయాలి. ఇక్కడ మనకి ఎవ్వరు బాస్ ఉండరండి, మన డ్రీమే మన బాస్. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకుంటే మనం ఖచ్చితంగా సక్సెస్ తీసుకుంటాము. మన యొక్క బాస్ ఎవ్వరు ఉండరు, మన డ్రీమ్ మన బాస్. మన డ్రీమ్ని చూస్తూ భయపడాలి, మన డ్రీమ్ మన బాస్ అనుకొని భయపడాలి. మన డ్రీమ్ చూస్తూ భయపడుతూ బాస్ అనుకొని ఫీల్ అవుతూ ముందుకు వెళ్ళాలి. ఇది నా బిజినెస్, ఇది నా డ్రీమ్స్ అనుకొని పట్టుదలతో చేయాలి. ప్రతి పని వెంటనే చేయాలి. సక్సెస్ సాధించే వరకు వెస్టీజ్ని వదలవద్దు. అంటే రేపు నేను ఎల్లుండి చేస్తా, ఒక వన్ మంత్ ఆగి చేస్తా, ఇప్పుడే చెయ్యి. ఏది చేయాలని అనుకున్నావో అది ఇప్పుడే చెయ్యి, ఇప్పుడు స్టార్ట్ చెయ్యి. పెండింగ్ చే పెండింగ్ వేస్తే మన డ్రీమ్స్ నెరవేరవు. కాబట్టి ఎప్పుడు చేయాలో ఆ పని అప్పుడే చెయ్యి. ఇప్పటి పని అయితే ఇప్పుడే చెయ్యి, రేపటి పని అయితే రేపే చెయ్యి. చూడండి, మన అలవాట్లు మారితేనే మనం ముందుకు వెళ్తాం. అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉంటాను కాదు, మనం చేసే పని ద్వారానే మన సక్సెస్ అనేది ఉంటుంది. మనం మారితేనే మన సక్సెస్ అనేది ముందుకు వెళ్తుంది. Thinking you are problem. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. నేను చేయలేనేమో అనే ఆలోచన వదిలిపెట్టండి. నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలి. నేను చేయగలను అనుకుంటేనే అద్భుతాలు సృష్టించగలను. మీ గైడ్ చేసే మీ సక్సెస్ఫుల్ అప్లైనర్, మెంటర్ సలహాలు ఖచ్చితంగా తీసుకోవాలి. వెస్టీజ్ అనే రోల్ ఆఫ్ బిజినెస్ క్రింద లీడర్ నుండి పై లీడర్ వరకు ఒకరికొకరు చేయందించుకుంటూ ఉంటారు. ఎందుకంటే పైనున్న అప్లైనర్ సక్సెస్ అయ్యారు అంటే మన సక్సెస్ గురించి ఆలోచిస్తారు. మనం సక్సెస్ అయితే మన సక్సెస్ తోనే వాళ్ళ సక్సెస్ సక్సెస్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు అప్లైనర్ మన సక్సెస్ గురించి హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తారు.
మనం సక్సెస్ అయితే వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు. కాబట్టి ఒకరికొకరు చేయందించుకుంటారు. ఒకవేళ మన అప్లైనర్ నేర్పించే విధంగా లేరు అంటే ఆ పైనున్న అప్లైనర్ సలహాలు సూచనలు తెలుసుకొని ఫాలో అవుతా ఉండాలి. కానీ నా అప్లైనర్ సరిగ్గా లేడు, నేర్పించే విధంగా లేరు అని మనం ఆగిపోకూడదు. ఆగిపోతే మన డ్రీమ్, మన పిల్లల, మన ఫ్యూచరు ఏమైపోతుంది లీడర్స్? కాబట్టి ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. వెస్టీజ్లో అతి సామాన్యమైన వ్యక్తి కూడా సక్సెస్ అవుతారు అంటే కారణం ఇదే, foot prints. Thinking rejection personally. మనం ఫస్ట్ వెస్టీజ్ గురించి వినంగానే మన రిలేషన్ వాళ్ళకే చెప్తాము, మన నేబర్స్కి, మన ఫ్రెండ్స్, మన క్లోజ్ ఫ్రెండ్స్, మన చుట్టాలకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్తా ఉంటాం. ఇలా చెప్పంగానే నో, నా వల్ల కాదు, నా దగ్గర అంత టైం లేదు అని చిన్న చిన్న కారణాలు చెప్తా ఉంటారు. వాళ్ళు చెప్పింది ఏంటిదంటే మనం చెప్పే ప్లాన్కు వాళ్ళ దగ్గర టైం లేకపోవడం వలన వాళ్ళు నో చెప్పారు. కానీ మనం ఏంటిదంటే పర్సనల్గా తీసుకొని నేను చెప్పిన దానికి నో అనేశారు అని పర్సనల్గా తీసుకుంటాం. కానీ అది పర్సనల్గా తీసుకోకూడదు. వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో ఈ బిజినెస్ వాళ్ళకి అవసరం లేకపోవడమా, లేదా చేయ చేయడం రాకపోవడమా, ఏవో చిన్న చిన్న కారణాల వల్ల ఆపేసి వాళ్ళు నో అంటారు. కానీ దాన్ని మనం పర్సనల్గా తీసుకొని నేను చెప్తే నో అంటారా అని పర్సనల్గా తీసుకొని బాధపడకూడదు, అవమానంగా అస్సలు భావించకూడదు. లీడర్స్, మీరు జాయిన్ అయ్యి మీరు జాయిన్ చేసుకునే పర్సన్ నో అనంగానే ధైర్యముగా సానుకూలంగా ఎదుర్కోవాలి. వాళ్ళకి బిజినెస్ బిజినెస్కి తీసుకునేంత అదృష్టం లేదని మనం భావించాలి. ఇంకా చాలా మంది ఉంటారు, నెక్స్ట్ వేరే వాళ్ళకి చెప్దాం, ఈ అవకాశం తీసుకోవడానికి వేరే వ్యక్తులు రెడీగా ఉన్నారేమో, కాబట్టి నెక్స్ట్ అని వెళ్ళిపోవాలి. మనం అక్కడే ఆగిపోకూడదు. ఎవరైతే నో అని అన్నారో వాళ్ళని ఫాలోఅప్లో పెట్టి పెట్టుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళు కూడా వస్తారు. కానీ పర్సనల్గా తీసుకోకూడదు, బాధపడకూడదు.
నాకు ఎవరు నా డౌన్ లైన్లో జాయిన్ అవుతలేరు అని భావన అస్సలు ఉండకూడదు. ఎవరు రాగానే ఎవరు నేను జాయిన్ అవుతా నేను జాయిన్ అవుతా అని ఎవరు అనరు. ఇప్పుడు సక్సెస్ పీపుల్స్ మన దేవేందర్ సార్ని చూడండి, ఎక్కడెక్కడో వెళ్ళి ప్లాన్లు చెప్పారు. స్టార్టింగ్లో సార్కి చాలా వరకు రిజెక్షన్స్ వచ్చాయి. కానీ నో అన్న వాళ్ళని వదిలేసి ఎస్ అన్న వాళ్ళని సపోర్ట్ చేస్తే ఫాలోఅప్ చేసుకున్నారు. కానీ రిజెక్షన్స్ వచ్చిందని అక్కడే ఆగిపోలేదు. అన్ని సమస్యలను ఎదుర్కొని ఈరోజు క్రౌన్ డైరెక్టర్ పొజిషన్లో మన ముందున్నారు. ఒక సక్సెస్ఫుల్ లీడర్గా మన ముందు నిలబడ్డారు. నో అన్న వాళ్ళు ఇప్పుడు సార్ సక్సెస్ని చూసి మేము కూడా చేస్తాం అన్న వాళ్ళు చాలా మంది ఉండే ఉంటారు. అది సార్కే తెలియాలి. మనం వంద మందికి చెప్తే పది మంది వస్తారు. పది మంది రావాలంటే వంద మందికి ఖచ్చితంగా చెప్పాలి. చెబితేనే ఆ పది మంది వస్తారు. సపోజ్ ఇప్పుడు ఒక ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్లో మూడు వజ్రాలు ఉన్నాయి అనుకోండి. మనం చూడంగానే ఆ వజ్రాలు దొరుకుతాయా? లేదు కదా. చూడగా చూడగా అన్ని తీసుకుంటూ వెతికితేనే అప్పుడు దొరుకుతాయి. ఆ మూడు వజ్రాల కోసం ఎంత కష్టపడాల్సి వస్తుంది. అలాగే ఎంతో మందికి మనం ప్లాన్ చెప్పంగానే అందరూ నో అని అంటారు. వందలో తొంభై తొమ్మిది శాతం మంది నో అని అంటారు. అందులో ఒకరు దొరుకుతారు, ఒకరు ఇద్దరు దొరుకుతారు. సో దీన్ని మనం పర్సనల్ గా తీసుకోకూడదు. మనం ప్లాన్ చెప్పాము, వాళ్ళు తీసుకుంటే గుడ్, తీసుకోకపోయినా గుడ్. ఎందుకంటే మనం వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చాము, వాళ్ళు తీసుకోకపోవడం వాళ్ళ దురదృష్టం. దానికి మనం ఏం చేస్తాం? మరో మనిషి చూస్తున్న చూసుకుంటా మరో మనిషిని పోయి చూసుకుంటాము, మరో మనిషికి అవకాశం ఇస్తాము. వాళ్ళు నో చెప్తారు, వీళ్ళు నో చెప్తారు, అక్కడే ఆగిపోకూడదు కదా. భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదలకుండా గట్టిగా పట్టుకొని దాన్ని చేసి చూపించాలి. Neglecting your retail sales, retail అమ్మకాలను నిర్లక్ష్యం చేయరాదు. ఎందుకంటే చాలా మంది వెస్టీజ్లో జాయిన్ అవ్వంగానే నాకు శాలరీ రావడం లేదు, నాకు డబ్బులు పడడం లేదు అని అంటా ఉంటారు.
స్టార్టింగ్లో ఎవరికి డబ్బులు పడవు. మనం సేల్ చేస్తేనే, మన కింద వాళ్ళు కూడా సేల్ చేస్తే అప్పుడు డబ్బులు పడతాయి. మనం సేల్ చేస్తూ మన కింద ఉన్న వాళ్ళకి కూడా ఒక income జనరేట్ అయితేనే మనకు డబ్బులు పడతాయి. సపోజ్ ఇప్పుడు కిరాణం షాప్ పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మనం సేల్ చేస్తేనే మనకు డబ్బులు వస్తాయి. ఇక్కడ కూడా అంతే, మన డౌన్ లైన్స్ తీసుకుంటున్నారా అని ఎప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి సక్సెస్ అనేది వస్తుంది. వెస్టీజ్ వ్యాపారం షాప్ ఓపెన్ చేసు చేసుకుంటే డబ్బులు రావు కదా, ప్రొడక్ట్ అమ్ముతేనే వస్తాయి కదా. ప్రతిరోజు ఒకరికిద్దరికో తో అమ్మడం అలవాటు చేసుకోవాలి. ఇలా రెగ్యులర్గా ఉత్పత్తులు జరిగే ఫ్యామిలీలను తయారు చేసుకుంటే వారి నుండి మంచి లీడర్స్ తయారవుతారు. మరి ఎందుకంటే ఫస్ట్ ఒక కస్టమర్గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఒక కస్టమర్గా వస్తువులను తీసుకున్నాము. నాకు యాసిడిటీ ప్రాబ్లం ఉండేది, అంటే ఆహారం జీర్ణం అవ్వకపోవడం. దాంతో చాలా బాధపడేదాన్ని. ఏమి తినలేకపోవడం, బాగా నీళ్లు తాగడం, కడుపు అంతా ఉబ్బరంగా ఉండేది. అప్పుడు కళ్యాణ్ సార్ పరిచయం అయ్యారు. ఈ బిజినెస్ గురించి చెప్పారు. నాకు ఉన్న ప్రాబ్లం గురించి చెప్తే సార్ నాకు ఆమ్లా అండ్ అలోవెరా సజెషన్ చేసేసారు. మంచి రిజల్ట్ వచ్చింది. మెల్లమెల్లగా బిజినెస్ స్టార్ట్ చేశాను. బిజినెస్ వాల్యూ తెలిసాక చేస్తే వెస్టీజ్ కంపెనీలోనే చేయాలి అని ఫిక్స్ అయ్యాను. బయట కిరాణం కిరాణంలో కొంటే ఫ్రీ ప్రోడక్ట్ రాదు, ఇక్కడైతే ఫ్రీ ప్రోడక్ట్ ఉన్నాయి, పైగా ప్రోడక్ట్ కూడా ప్రోడక్ట్ కూడా బాగున్నాయి. అలా అలా వాడితే వాడుతూ బిజినెస్లోకి వచ్చాను. నేను వాడుతున్న ప్రోడక్ట్ వేరే వాళ్ళకి సజెషన్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకి ఒక income జనరేట్ అవుతుంది. మన బిజినెస్లో ఎప్పుడు ఎవ్రీడే న్యూ జాయినింగ్ జరుగుతూనే ఉండాలి. అప్పుడే మనకు ఒక బిగ్ పీవీఐ వస్తుంది. అప్పుడు మన డ్రీమ్స్ నెరవేరుతాయి. కానీ ప్రతి రిటైల్ అమ్మకాలని నిర్లక్ష్యం చేయకూడదు. మనకు బిగ్ income కావాలంటే బిగ్ పీవీ కావాలి.
మీ కలలను కొల్లగొట్టే వారి మాటలు వినకండి. ఎందుకంటే సిక్స్ మిస్టేక్స్ మన కలలను కొల్లగొట్టేవారు మన ఇంటి పక్కనే ఉంటూ మన బంధువులు కానీ స్నేహితులు కానీ మన చుట్టూ తిరిగే వాళ్ళు అందరు చెప్పేవాళ్ళే, ఈ బిజినెస్ వేస్ట్, ఈ బిజినెస్ వేస్ట్ అని ఒకటికి రెండు మాటలు చెప్తా ఉంటారు. ఏ బిజినెస్ చేసినా ఏం పని చేసినా వంకలు వెతికే వాళ్ళు చాలా మంది ఉంటారు. మన బిజినెస్ గురించి చెప్పామనుకోండి, మనం ఒక మాట చెప్పేలోపే వాళ్ళు వంద చెడుల గురించి చెప్తారు. ఈ కాలంలో మంచిని గుర్తించే వాళ్ళు ఎవరూ లేరు, చెడును మాత్రం బాగా గుర్తిస్తారు. చూడండి, సబ్బు పేస్ట్ కరోనా టైంలో ఏ షాప్లో ఏది క్లోజ్ అయినా కూడా కిరాణం షాప్ క్లోజ్ కాలేదు. ఎందుకంటే నిత్యావసరాల వస్తువులు ప్రతి ఒక్క పర్సన్కి అవసరమైన వస్తువులు చాలా మంది చూడండి, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే వేరే వేరే వస్తువులు పెట్టి నువ్వు ఇది కొను, ఇది బాగా నచ్చుతుంది, ఇది ఎన్ని రోజులు ఒక వ్యక్తి వస్తువు కొన్నాడంటే మళ్ళీ మళ్ళీ కొనడు ఆ వస్తువు. కానీ సబ్బు అయిపోతే మళ్ళీ కొంటారు, పేస్ట్ అయిపోతే మళ్ళీ తీసుకుంటాడు. చాలా మంది మనకి చెప్పడానికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ముంగట ఒక చెవిటి వారిలాగా ఉండాలి. మన వెస్టీజ్ ప్రారంభించి మూడు సంవత్సరాలు చెవిటి వారిగా ఉండాలి. ఎన్ని వచ్చినా కూడా ముందుకు వెళ్ళడం. మన డ్రీమ్ ఏంటిది, మన పిల్లల గురించి ఆలోచించాలి. మనల్ని బ్యాక్ తీసుకెళ్ళడానికి చాలా శక్తులు ముందుకొస్తాయి, కానీ చెవిటి వాళ్ళలాగా ఉండాలి. వెస్టీజ్ వ్యాపారం ప్రారంభించే క్రమంలో ముందు నుంచి, మీ పక్క నుంచి, మీ వెనక నుంచి చాలా వ్యతిరేకంగా వస్తూ ఉంటాయి. వెస్టీజ్ గురించి తెలుసుకున్నది మీరు, మీటింగ్ విన్నది మీరు. మీరు ఏం చేస్తే మీ మీరు ఏం చేస్తే మీ డ్రీమ్ని సాధించవచ్చు మీకు అవగాహన ఉంది. పది మంది పది రకాలుగా అంటానే ఉంటారు. మీ చెవులు మూసుకోండి. అవగాహన లేని వారితో వెస్టీజ్ గురించి చర్చించకండి.
ఎవరైనా ఏమైనా అంటా అంటే thank you so much Ranjith sir చెప్తారు, thank you so much, okay thank you so much. రెండు సార్లు చెప్పినా మూడు సార్లు చెప్పినా thank you so much. ఇక వాళ్ళు అనుకుంటారు ఎంత నెగిటివ్గా చెప్పినా ఇలానే మాట్లాడుతున్నారు, వాళ్ళు చెప్పడం మానేస్తారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన గోల్ ఏంది, మన డ్రీమ్ ఏంది, అది ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి. వెస్టీజ్ బిజినెస్ మనకు ఒక అవకాశం వస్తే దాన్ని పట్టుదలతో మూడు సంవత్సరాలు పనిచేయండి. ఇంట్లో ఉన్న వారికి వెస్టీజ్ గురించి కాస్త అవగాహన కల్పించండి. మీ లక్ష్యాన్ని పెట్టుకొని వర్క్ చేయండి. ఇందులో భార్యాభర్తలు ఎప్పుడు ఒకరికొకరు తోడు ఉండాలి. భార్య వింటే భర్తకి అవగాహన కల్పించాలి, భర్త వింటే భార్యకి అవగాహన కల్పించాలి. అప్పుడు మీకు ఎలాంటి సిచ్యువేషన్లో ఎదురైనా మీరు తట్టుకొని నిలబడతారు. భార్యాభర్తల బంధం అలాంటిది కాబట్టి మీకు ఎలాంటి రిజెక్షన్స్ వచ్చినా తట్టుకుంటారు. కాబట్టి మీ అప్లయర్ని నిందించకండి. ప్రతి చిన్న విషయానికి మిమ్మల్ని జాయిన్ చేసిన వారిని నిందించకండి. కంప్లైంట్ చేసే వారికి విలువ ఉండదు. వెస్టీజ్ బిజినెస్ నాది, నేను చెయ్యాలి వర్క్. అప్లయన్స్ గురించి ఏదో కామెంట్స్ చేస్తే నష్టం ఎవరికి? నాకు. నాకు నాది బిజినెస్, నా డ్రీమ్, నాది అని ఎప్పుడు అనుకుంటాము. అప్లయన్స్ గురించి డిస్కషన్ కాకుండా నా డౌన్ లైన్లో నా వర్క్ చేయించాలి అని ఉంటుంది. మీ టీంలోని విషయాలు వేరే టీంకు చేరవేయరాదు. ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకంగా మాట్లాడకు మాట్లాడవద్దు. మీ విజయానికి వారి విజయానికి సపోర్ట్ చాలా అవసరం. మీ బలహీనతలను వదిలేసి మీ బలాలను పట్టుకోండి. నీ బలాన్ని, నీ డ్రీమ్ ఏంది, నీ గోల్ ఏంది, అదొక్కటి గుర్తుంచుకోండి చాలు. బలహీనతలు చాలా ఉంటాయి, వాటిని నెత్తిన మోసుకుంటే మనం అక్కడే ఆగిపోతాం. చాలా ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ లేకుండా ఏది ఉండదు. ప్రాబ్లమ్స్ని నెత్తి మీద పెట్టుకుంటే మనకు ఏ విలువ ఉండదు. బలహీనతలను వదిలేసి బలాలను గుర్తించుకుంటే చాలు. అప్లయన్స్ మీద వ్యతిరేకంగా మాట్లాడకూడదు. నీకు సపోర్ట్ చేసే వ్యక్తి, నీ విజయానికి మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తి అప్లైన్ మాత్రమే. ప్రతి స్పాన్సర్ ఒక యుద్ధ ఊరుడిగా యుద్ధ ఊరు యుద్ధ యూరుడిగా, ఒక నాయకుడిగా, జయించేవాడిగా ఉండాలి. వెస్టీజ్లో విజయం సాధించాలంటే ఒకటే సూత్రం, సిస్టమ్ ఉంటుంది. సిస్టమ్ని ఫాలో అయితే విజయం మీ కాళ్ళ దగ్గర ఉంటుంది. So thank you so much sir. Back to the host sir.
Thank you madam, thank you. ఒకసారి మీ డ్రీమ్ చెప్తారా?
Okay sir, thank you. My self వచ్చేసి జీవిత. ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఓ వన్ లాక్ తీసుకోవాలని కోరుతూ వర్క్ చేస్తున్నాను sir. Thank you sir.
Thank you madam. So thank you so much. First of all చాలా బాగా చెప్పారు. సెవెన్ మిస్టేక్స్ అందరూ చెప్పేదే, బట్ మీరు చెప్పిన విధానం చాలా బాగుంది. సో బాగా సిస్టమ్ అర్థం చేసుకున్నారు. సో మంచి నాలెడ్జ్ కూడా తీసుకొని నాలెడ్జ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. So thank you so much madam, all the best. Me dreams అన్ని నెరవేరాలని కోరుకుంటున్నా. సో ఇంకా మంచి సక్సెస్ తీసుకోవాలి వెస్టేజ్ లో.
Thank
చాలా మంది చాలా మంది ఉమెన్ ఎంపవర్మెంట్ ని, ఎందుకంటే చాలా అవసరం. సో ఇవాళ ఎస్పెషల్లీ ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ బిజినెస్ కూడా ఎక్కువ ఉమెన్స్ they అని ఎంకరేజ్ చేస్తుంటాం. సో మీరు కూడా ఎంతో మంది లేడీస్ కి మంచి సక్సెస్ఫుల్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. All the best madam.
thank you thank you sir.